నారాయణుడు అనే ఒక మహర్షి పవిత్రమైన ఒక నదీ తీరంలో కుటీరం ఏర్పాటు చేసుకుని నివసిస్తున్నాడు. ఆ చుట్టుపక్కల గ్రామాల నుంచి అనేక మంది ఆయన శిష్యులుగా చేరారు. రోజు ఉదయం సాయంత్రం వారికి తనకు తెలిసిన విద్యను బోధిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆయన వేదరహస్యాలను బోధిస్తున్నాడు. వేద విద్యలు నేర్చుకునేటప్పుడు ఏకాగ్రత అవసరం. పిడుగు వచ్చి మీద పడినా చలించకూడదు అని ఆయన చెబుతున్నారు. కొంతసేపటికి వారికి సమీపంలో ఉన్న చెరువు వద్ద ఒక వ్యక్తి నీరు తాగడానికి అని దానిలోనికి వంగి కాలు జారడం వల్ల నీళ్లలో పడిపోయాడు. బయటకి రాకుండా రక్షించండి రక్షించండి అంటూ అరవసాగాడు. అతని అరుపులు శిష్యులందరికీ వినిపిస్తున్నాయి. కానీ ఎవ్వరూ అక్కడ నుంచి కదలకుండా కూర్చున్నారు. మహర్షి కూడా ఆయన అరుపులు వినకుండా పాఠం చెబుతూనే ఉన్నాడు. శిష్యులలో ఒకడైన సీనయ్య వేగంగా లేచి గబాలున చెరువులోనికి దూకాడు. అంతసేపు రక్షించండి రక్షించండి అని అరిచిన వ్యక్తి గబగబా ఈదుకుంటూ చెరువు వద్దకు చేరుకున్నాడు. సీనయ్యకు ఇది గురువుగారు మాకు పెట్టిన పరీక్ష అని భావించి తను కూడా ఈదుకుంటూ ఒడ్డుకు చేరుకున్నాడు. ఈ లోపుగా మిగిలిన శిష్యులను తీసుకుని గురువుగారు కూడా చెరువు ఒడ్డుకు చేరుకున్నారు. చూడండి, ధర్మ పరిరక్షణలో మనం దేవుణ్ణి అయినా ఎదిరించాలి, అంతేకాని వెనుకంజ వేయకూడదు. మీరంతా నాకు భయపడి అక్కడి నుంచి కదల్లేదు, కానీ సీనయ్య మాత్రం ముందు వెనుక చూడకుండా ఆ వ్యక్తిని కాపాడడానికి వెళ్ళాడు. ఆ నీటిలో పడిన వ్యక్తి కూడా నేను ఏర్పాటు చేసిన మనిషే అని చెప్పారు గురువుగారు. ధర్మ పరిరక్షణలో తన ధర్మాన్ని పాటించిన సీనయ్యను అభినందించారు గురువు. Thanks for watching. Please don't forget to like, share and subscribe.